PMC ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో సిద్ధులకు సంబంధించినటువంటి సిద్ధ వైద్య రహస్యాల గురించి, అలాగే సిద్ధులు చేసినటువంటి అనేక పనుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగే కొన్ని రకాలైనటువంటి లఘు చికిత్సలను కూడా నేను చెప్పడం జరుగుతుంది. పత్యాపత్యాలు, చికిత్సలు ఇవి ఆచరించేటప్పుడు ఒకసారి పెద్దలను అడగడము లేదా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడం కూడా మంచిదే. ఎందుకనంటే ఏదైనా పదార్థాన్ని వాడేటప్పుడు ద్రవ్యగుణ విజ్ఞానము, వ్యాధి నిదానము అనేటువంటివి రెండూ కూడా మనకి బాగా తెలియాలి. ఎందుకనంటే ద్రవ్యగుణ విజ్ఞానానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ ఏవైతున్నాయో అవి వ్యాధి నివారణలో అద్భుతంగా పనిచేస్తాయి. ఎప్పుడైతే వ్యాధి నివారణకు సంబంధించి దేహతత్వాన్ని, దేహదారుఢ్యానికి సంబంధించిన విషయాలు మనం కనుక్కున్నామో అప్పుడు వ్యాధిని తగ్గించడానికి అవసరమైనటువంటి చికిత్సని లేదా చిట్కాని మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కేవలము చిట్కాలు, చికిత్సలే కాకుండా విపరీత చికిత్సలు, రస చికిత్సలు అనేటువంటివి చాలా మన సిద్ధ వైద్య శాస్త్రంలో ఉన్నాయి. అలాగే మంత్రాల ద్వారా, తంత్రాల ద్వారా, జ్యోతిష్యం ద్వారా కర్మ విపాకం చేసేటువంటి అనేక రకాలైనటువంటి ప్రక్రియలు మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి అనేక రకాలైనటువంటి పరిస్థితులకి వీలుగా అనేక రకాలైనటువంటి మూలికల గురించి కూడా మన సిద్ధులు చెప్పడం జరిగింది. ఈనాటి మన కార్యక్రమంలో చెప్పుకునేటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇప్పుడున్నటువంటి యాంత్రిక యుగంలో చాలామందికి నిద్ర పట్టట్లేదు, అలసట, యాంగ్జైటీ, స్ట్రెస్, హైపర్ టెన్షన్, ఏ కారణమైనా కానివ్వండి, ఇవి కలగటానికి అంటే నిద్ర రాకుండా ఉండటానికి, నిద్ర సరిగ్గా పట్టకపోవటానికి ప్రధాన కారణం ఏమిటంటే తృప్తి లేకపోవడం, మనస్సు చంచలంగా ఉండటం. కాబట్టి మనస్సును చంచలరహితంగా చేయగలిగేటువంటి శక్తి ఎవరికైతే ఉంటుందో వారు సాఫీగా, తాపీగా, ప్రశాంతంగా నిద్రపోతారు. ప్రపంచంలో నిద్రకు మించినటువంటి మహద్భాగ్యం ఎవ్వరికీ దొరకదు. చావుని సిద్ధులు ఏమంటారంటే మహానిద్ర అని పిలుస్తారు.
నిద్రలో అనేక రకాలైనటువంటి నిద్రలు ఉన్నాయి. అంటే శాస్త్రం ప్రకారంగా 4 రకాలు చెప్తూ ఉంటారు. అందులో జాగ్రత్త అవస్థ, సుసుప్తావస్థ, స్వప్నావస్థ, అలాగే తురియావస్థ అని. ఈ ఎపిసోడులో కేవలం ప్రశాంతమైన నిద్ర పట్టడానికి మనం ఏమి చేయాలి అంటే నిద్రలో రకాల గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం. నిద్ర కలగటానికి ప్రధాన కారణం ఏమిటి అని గనక మనం చూసినట్లయితే సిద్ధులు ఒక విచిత్రమైనటువంటి వ్యాఖ్యానం చెప్పడం జరిగింది. చికిత్సకు ముందు మనం చేయవలసింది ఏమిటంటే నిద్ర ఎలా కలుగుతుంది అనే దాన్ని చూసినట్లయితే మనకి సత్వ రజో తమో గుణాలు అనేటువంటివి త్రిగుణాలు. ఈ తమోగుణ ప్రధానంగా ఉండేటువంటి గుణం ఏమిటంటే నిద్ర, అలసత్వం, బద్ధకము. సో ఏ వ్యక్తికైతే నిద్ర కావాలని అనుకుంటున్నారో ఆ వ్యక్తులు తమోగుణ ప్రధానమైనటువంటి ఆహారం తీసుకుంటే సరిపోతుంది. అంటే సింపుల్ టెక్నిక్ అన్నమాట. నిజానికి ప్రకృతిలో 24 గంటల టైంలో మనకి తెల్లవారుజామున 4-5 టైంకి, అలాగే ఈవినింగ్ 4 గంటలు 5 గంటల మధ్యకాలంలో బాగా నిద్ర వస్తుంది. అలా రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే దినచర్యలో ఒక రోజులో ఆ టైంలో తమోగుణం అధికంగా ఉంటుంది. ఆ తర్వాత టైం ఏదైతే ఉందో అంటే మనకి 4:30 నుంచి 6:30 వరకు ఉండేటువంటి టైంలో సత్వగుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడి నుంచి రజోగుణంతో కూడినటువంటి సత్వగుణం ఉంటుంది. ఆ తర్వాత రజోగుణం ఉంటుంది. రజోగుణం ఎప్పుడు బాగా ఉంటుంది అంటే మధ్యాహ్నము 12 గంటల నుంచి 2 గంటల మధ్యకాలంలో రజోగుణం అధికంగా ఉంటుంది. ఆ తర్వాత రజో తమో గుణాల సంబంధము, అలాగే తమో గుణము అనేటువంటివి డే లైఫ్లో అలా గడుస్తుంది. అలాగే రాత్రి కూడా ప్రథమావస్థలో ఒక అవస్థ, ద్వితీయావస్థలో, తృతీయావస్థలో, చతుర్థావస్థలో, అంటే మనకి 4 జాములలోనూ ఈ 3 రకాలైనటువంటి అవస్థలు అంటే గుణాలని ప్రకృతే మనకి కల్పించింది. శారీరక తత్వాన్ని అనుసరించి శరీరంలో రజోగుణము అంటే పిత్త సంబంధమైనటువంటి తత్వము, సత్వగుణము అంటే శుద్ధ స్థితిలో కఫము, మామూలుగా ఉండేటువంటి స్థితిలో వాతగుణమని చెప్పబడుతుంది. కాబట్టి సత్వగుణానికి సంబంధించినటువంటి విషయం ఇదైతే, తమో గుణానికి ప్రధానమైనటువంటిది కఫదోషము, కఫ ప్రకృతి. కాబట్టి తమో గుణంతో కూడుకున్నటువంటి ఈ జనాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా తమోగుణ ప్రధానంగా ఉంటారు. పంచభూతాలలో ఈ త్రిగుణాలలో ఏ గుణము అధికంగా ఉండటం వల్ల నిద్ర వస్తుంది అని అడిగితే వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, అసలు పంచభూతాలలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి త్రిగుణాలు ఏమిటి? శుద్ధ సత్వ చైతన్యం అనేటువంటిది, సత్వగుణం అనేటువంటిది ఆకాశభూతానికి ఉంది. సత్వరజో గుణాలు వాయుభూతానికి ఉన్నాయి. అలాగే అగ్నికి రజోగుణ బాహుల్యము అధికంగా ఉంటుంది. అలాగే జలానికి సత్వగుణమును రజోగుణము రెండు గుణాలు ఉంటాయి. భూమికి శుద్ధమైనటువంటి తమో గుణం ఉంటుంది. నిలవ ఉంచినటువంటి నీటికి సత్వ తమో గుణాలు ఉంటాయి. అంటే నిలవ పెట్టినటువంటి నీళ్ళకి ఉండేటువంటి ప్రధాన గుణం ఏమిటంటే సత్వ తమో గుణాలు. అంటే నిద్ర, జ్ఞాన నిద్ర వస్తుందన్నమాట. అందువల్ల రాత్రి నిలవ ఉంచినటువంటి నీళ్లు తాగటానికి ప్రధాన కారణం ఏమిటంటే సత్వతమో గుణాలను కలిగి ఉంచటం. అంటే మనస్సును ప్రశాంతంగా ఉంచటానికి అటువంటి నీళ్లు ఉపయోగపడతాయని మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. అంటే ప్రకృతిలో ఉండేటువంటి ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూతాలకు సంబంధించినటువంటి గుణాలని సిద్ధులు చాలా సుస్పష్టంగా, చాలా విపులీకరంగా, విజ్ఞానమయంగా ఒక జ్యోతిష్యంగా కానీ, ఒక కథ రూపంలో కానీ, ఒక మంత్ర రూపంలో కానీ, లేదా అనేక రకాలైనటువంటి విభిన్న ప్రక్రియల చేత కానీ చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది. కాబట్టి ఏ గుణము అధికంగా ఉండటం వల్ల మనకి నిద్ర అనేటువంటిది కలుగుతుందో మనకి పంచభూతాల ద్వారా తెలిసింది కదా. అలాగే రుచులలో తృప్తినిచ్చేటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల నిద్ర అమితంగా వస్తుంది. ఉదాహరణకి జలము ప్లస్ భూమి కలిగినటువంటి తత్వం కలిగినటువంటి రుచి మధురము. ఈ మధుర రుచి వల్ల తృప్తి కలుగుతుంది. తృప్తి హాయి ఎప్పుడైతే కలిగిందో మనకి సుఖమైనటువంటి నిద్ర వస్తుంది. కాబట్టి మధుర రస ప్రధానమైనటువంటి ఆహారం తీసుకోవడము, లేదా గురుకరమైనటువంటి అంటే గురుతత్వాన్ని కలిగినటువంటి లేదా గురుగుణాన్ని కలిగినటువంటి ఆహారాన్ని కానీ, గురు స్నిగ్ధ గుణాలు కలిగినటువంటి ఆహారం కానీ, గురు బ్రహ్మణ కర్మను కలిగినటువంటి ఆహారం కానీ తీసుకున్నప్పుడు శుద్ధమైనటువంటి నిద్ర వస్తుంది. సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి నిద్రకు సంబంధించినటువంటి టాపిక్ చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఈ మధ్యకాలంలో యాంత్రిక యుగంలో చాలామందికి వారి పని చేసుకోవటానికి కూడా ఖాళీ లేనటువంటి విషయం, అంటే దేనికి టైం లేదు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వ్యక్తి ఏ రోజు ఏ టైంలో ఎవరికి డ్యూటీ పడుతుందో తెలియదు, ఉంటాయో ఊడిపోతాయో తెలియనటువంటి ఉద్యోగాలలో ఉండేటువంటి ఈ జనాలు యాంగ్జైటీ, స్ట్రెస్ లాంటి వాటి వల్ల విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడిని పొందుతున్నారు. ఇటువంటి వారికి కేవలం నిద్రనిచ్చేటువంటి మందులే కాకుండా మనస్సుకి ఆహ్లాదాన్ని, హాయిని కలిగించి బుద్ధిని నిలకడగా ఉంచేటువంటి ఔషధాలు కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఈ టాపిక్లో కేవలము నిద్రను పెంచేటువంటి ఔషధాల గురించి మాత్రమే నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చాలామందికి నిద్ర సుఖంగా పోయి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో, అబ్బా ఈరోజు చాలా ప్రశాంతంగా పడుకున్నాను అనేటువంటి స్థితి చాలా తక్కువ మందికి ఉంటుంది. అలాగే ఉండాలి అనుకునేటువంటి వారు ముఖ్యంగా చేయవలసినటువంటి విధి విధానము గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఏ వ్యక్తి అయితే ప్రశాంతంగా నిద్రపోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి శారీరకంగాను మానసికంగాను రెండు విధాలుగా కూడా తృప్తిని పొంది ఉండాలి. అంటే శారీరకంగాను మానసికంగాను తృప్తి పొందితే సుఖమైనటువంటి నిద్ర వస్తుంది. శారీరక సుఖము అంటే అర్థం ఏమిటంటే శుభ్రమైనటువంటి ఆహారము, శుభ్రమైనటువంటి ఆరోగ్యము, ఈ రెండు కూడా కాకుండా శుభ్రమైనటువంటి ప్రకృతి, అంటే ఉండేటువంటి ప్రాంతం కూడా చాలా శుభ్రంగా ఉండాలి. అంతేకాకుండా మానసిక పరిస్థితికి వచ్చేటప్పటికీ సాధారణంగా మనస్సుకు సంబంధించి పెళ్ళైన వారిలో అయితే రతి సంబంధంగా వారు చర్య జరిపినప్పుడు కానీ, లేదా విపరీత వ్యాయామాలు చేసినప్పుడు కానీ, లేదా అధికమైనటువంటి వాచాలత్వాన్ని కలిగించేటువంటి మధు మాంసములను భుజించడం ద్వారా వారికి నిద్ర అనేటువంటిది ప్రేరేపించబడి వస్తుంది. సహజంగా మాత్రం రాదు. సహజంగా నిద్ర రావాలి అంటే కనుక దేహేంద్రియాలు అంటే దేహములో ఉండేటువంటి కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, ఈ రెండూ కూడా తృప్తిని పొంది తీరాలి. ఇలా పొందినప్పుడు మాత్రమే సుఖమైనటువంటి ఆనందకరమైనటువంటి నిద్ర ఏర్పడుతుంది. ఎంత గాఢ నిద్ర పడుతుంది అంటే ఆ ముందు రోజు జరిగిన విషయాలు కూడా మర్చిపోతారు, అంత నిద్ర పడుతుంది.
ఏ మందులు వాడకుండా అటువంటి నిద్ర పొందినటువంటి వారు నిజంగా ధన్యులు. ఈనాటి కాలంలో అనేక రకాలైనటువంటి సమస్యల వల్ల, అనేక రకాలైనటువంటి ఒత్తిడుల వల్ల చాలామందికి నిద్ర సరిగ్గా పట్టడం లేదు. ఆ నిద్ర పట్టాలనుకునేటువంటి వారు ముఖ్యంగా ఆచరించవలసినటువంటి విధి విధానం ఏమిటంటే, పడుకోవడం ఎలాగా తప్పదు కాబట్టి శవాసనాన్ని అలవాటు చేసుకోవాలి. తృప్తిగా భోంచేసి శుభ్రంగా మంచినీళ్ళు తాగి ప్రాణాయామాలలో శవాసనం వేయాలి. చాలామంది శవాసనం అంటే ఏమనుకుంటారు తెలుసా? ఏమీ లేకుండా శుభ్రంగా పడుకోవడం అనుకుంటారు. పడుకోవడం కాదు, మనకు మెలకువ ఉండాలి, కానీ దేని గురించి ఆలోచించకూడదు. శవానికి ఎట్టిలాగా చైతన్యం ఉండదు కదా, ఏ విధమైనటువంటి చైతన్యం ఉండదు. అదేవిధంగా శవాసనంలో ఉండేటువంటి వ్యక్తి ఆలోచన అనేటువంటిదే లేకుండా ఉండాలి. కానీ కళ్ళు మూసుకుని పడుకుని వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది అనుకుంటూ అనేక రకాలైనటువంటి వ్యాపకాలతోనే శవాసనం వేస్తూ ఉంటాడు. దానివల్ల పరిపక్వమైనటువంటి నిద్ర దొరకదు. ఏ వ్యక్తి అయితే ఒక రోజులో ఒక గంట కాలం గాఢ నిద్రలోకి వెళ్తాడో 23 గంటలు అనర్గళంగా పనిచేయగలుగుతాడు. నిద్ర యొక్క విషయం గురించి మనకు సిద్ధ వైద్య గ్రంథాలలోనూ అలాగే ఆయుర్వేద వైద్య గ్రంథాలలో కూడా ముఖ్యమైనటువంటి విషయం చెప్పడం జరిగింది. అదేమిటంటే, పిల్లలు ముసలి వాళ్ళు ఎక్కువసేపు పడుకోవాలి. దాదాపుగా 12 గంటల సమయం పడుకోవచ్చు. యుక్త వయసులో ఉన్న వాళ్ళకి కేవలం 8 గంటల టైం మాత్రమే సరిపోతుంది. రోగిష్టి వాళ్ళు, తర్వాత స్త్రీలు, వారు ఎప్పుడు కావాల్సింటే అప్పుడు పడుకోవచ్చు. కానీ స్త్రీలకి ప్రత్యేకంగా పగటి నిద్ర నిషిద్ధం. కానీ వారు ఏమి చేయొచ్చు అంటే, గ్రీష్మకాలంలో అంటే ఎండాకాలంలోనూ ఎక్కువ తాపం కలిగించేటువంటి పనులు చేసినప్పుడు నడుము వాల్చొచ్చు. అది కూడా ఒక అరగంట కాలం మాత్రమే. ధారా చికిత్సలు ఏవైతే ఉన్నాయో శిరోధార లాంటివి, ఇటువంటివి చేసినప్పుడు సాధారణంగా వాడేటువంటి ద్రవ్యాలలో నిద్రను తెచ్చేటువంటివి లేదా మోహాన్ని కలిగించేటువంటి ఔషధ గుణాలు అందులో ఉంటాయి. కాబట్టి ఒక ఆసనాలలో కానీ లేదా ఒక చికిత్సలో కానీ లేదా వివిధ రకాలైనటువంటి ప్రక్రియల్లో కానీ నిద్రను తెప్పించేటువంటి అనేక రకాలైనటువంటి విషయాలని మొట్టమొదటిసారిగా మనకి ఆయుర్వేదము మరియు సిద్ధ వైద్య గ్రంథాలలోనే చెప్పబడింది.
దైనందిన జీవితంలో చాలామందికి బాగా తెలిసిన విషయం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో ఎవరైతే రాత్రులు అశ్వగంధ మొక్క యొక్క వేరు చూర్ణాన్ని 500 మిల్లీగ్రామ్ మోతాదు ట్యాబ్లెట్ రూపంలో కానీ క్యాప్సూల్ రూపంలో కానీ కడుపులోకి భోంచేసిన తర్వాత తీసుకుని గోరువెచ్చని పాలలో చిటికెడు పటిక బెల్లం కలుపుకుని, అంటే షుగర్ లేకపోతే కలుపుకుని వారు తాగినట్లయితే ఒక గంట కాలంలోనే వారికి ప్రశాంతమైనటువంటి నిద్ర వస్తుంది. కాబట్టి ప్రక్రియలో చెప్పినటువంటి మూలిక కానీ, మూలికకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్ are capsule కానీ చాలా జాగ్రత్తగా రోజుకు ఒకసారి మాత్రమే వాడాలి. సాధారణంగా యుక్త వయసు దగ్గర నుంచి ముసలివారి వరకు కూడా ఈ ప్రక్రియని అద్భుతంగా వాడుకోవచ్చు. చాలామందికి యుక్త వయసులో మాదక ద్రవ్యాల వలన వారికి నిద్ర పట్టదు. ఈ మాదక ద్రవ్యాలు అలవాటు ఉన్న వాళ్ళకి ఇలాగ అశ్వగంధ చూర్ణాలు అవి పనిచేయవు. వారికి ఏమి చెయ్యాలి అంటే పోస్తుకాయలు, అంటే గంజాయి కాయలు అంటాం కదా, గసగసాలు లాంటివి, అటువంటి వాటిల్ని దోరగా వేయించి ఒక గుడ్డలో బాగా గట్టిగా నొక్కిపెట్టి బాగా రబ్ చేసి ముక్కు దగ్గర వాసన చూడడానికి కనుక ఇచ్చినట్లయితే విపరీతమైనటువంటి నిద్ర వస్తుంది. మనకి ఏకమూలిక యోగాలలో, సిద్ధయోగాలలో సహదేవి అనేటువంటి మూలిక ఉంది. ఈ సహదేవి అనేటువంటి ఈ మూలిక యొక్క వేరుని సాయంత్రం మాటలు తీసుకుని ఉత్తరం వైపు పారినటువంటి వేరైనా పర్లేదు, లేదా తూర్పు వైపు పారే వేరైనా పర్లేదు, తీసుకుని నుదుటికి కుడి భాగంలో కానీ ఎడమ భాగంలో కానీ కాకుండా కరెక్ట్గా ఈ నిలువుగా, అంటే మెదడుకు నిలువు భాగంలో దాన్ని నిలువుగా కట్టుకుని ఒక గుడ్డ చుట్టినట్లయితే, బ్యాండేజ్ కింద వేసుకున్నట్లయితే ఒక అరగంట లోపులోనే వారికి నిద్ర వస్తుంది. కాబట్టి చిట్కా వైద్యాలలో అనేక రకాలుగా మనకి మొక్కల ద్వారాగా ఎలాగైతే జాజికాయ, జాపత్రి ఈ రెండింటిని చూర్ణం చేసుకుని దానిని పాలులో 250 మిల్లీగ్రామ్స్ వరకు కలుపుకుని చిటికెడు పంచదార, పటిక బెల్లం పంచదార కలుపుకుని రోజు రాత్రి పడుకోబోయే ముందు గనక, అంటే భోజనం చేసిన తర్వాత గనక తీసుకున్నట్లయితే గాఢమైనటువంటి నిద్రతో పాటుగా స్త్రీలతో రమించే శక్తి అధికంగా కలిగి ఉంటారు.
మరి ఏ వ్యక్తి అయితే నాకు ఎటువంటి అవసరం లేదు, బుద్ధి ప్రశాంతంగా ఉండి మంచి నిద్ర పట్టాలని అనుకుంటారో వారు మాల్కంగిని తైలంతో శిరస్సుకి మర్దనా చేయించుకుని, లేదా చందనాది తైలం కానీ లేదా ఉసీర తైలం కానీ తలకి బాగా పట్టించి ప్రశాంతంగా స్నానం చేసి కనుక పడుకున్నట్లయితే ఖచ్చితంగా గాఢ నిద్ర అనేటువంటిది వస్తుంది. నేను చెప్పినటువంటి ఈ ఔషధాలు పచారీ షాపులో ఆయుర్వేదం సిద్ధ సంబంధించినటువంటి వాటిలో దొరుకుతాయి. అంతేకాకుండా మానసమిత్రవటి అనేటువంటి వటకాలు సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడినటువంటి ఔషధాలయాల్లో దొరుకుతాయి. అలాగే ఉన్మాద గజిక శ్రీరసం అంటే హైపర్ టెన్షన్ వల్ల కలిగినటువంటి నిద్ర రాకపోవడం అనేటువంటి దానికి ఒక మందు, చదువుకోవడం వల్ల అలసట వల్ల నిద్ర రాకపోతే ఒక మందు, ఏదో వ్యసనం వల్ల నిద్ర రాకపోతే ఒక మందు, అనేక రకాలుగా నిద్రకు సంబంధించి అనేక రకాలుగా అనేక మందులు మన సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడ్డాయి. నిద్రకు సంబంధించి సిద్ధ వైద్యంలో మనుషుల్ని 4 రకాలుగా విభజించడం జరిగింది. అది దైవీ నిద్ర, 2 మానుష నిద్ర, 3 రాక్షస నిద్ర. అంటే 4 రకాలు చెప్పినప్పటికీ అసుర నిద్ర అనేటువంటిది, రాక్షస నిద్ర ఒక రకంగానే చెప్పబడుతుంది. దైవీ సంబంధమైనటువంటి నిద్రలో సాధారణంగా రాత్రి 9 గంటల నుంచి తెల్లవారుజాము 4:30 వరకు ఉండేటువంటి దాన్ని దైవీ నిద్ర అని పిలుస్తారు. రాక్షస నిద్ర అంటే అర్ధరాత్రి 12 గంటలు లేదా 1 గంటల టైం దాకా మెలకు నుండి అప్పుడు శుభ్రంగా తినేసేసి ఉదయము 10 గంటల దాకా పడుకునేటువంటి తత్వం. అలాగే మనుషు నిద్ర అంటే రాత్రి 8 గంటలకు తినేసేసి శుభ్రంగా పడకవేసి ప్రొద్దుట 4:30 5 సమయంలో లెగవడం అనేటువంటిది మానుష నిద్ర. నిద్ర సవ్యంగా పట్టాలి అనుకునేటువంటి వారు రోజు కూడా ధనియాల పొడితో చేసినటువంటి లేదా ధనియాల పొడి కారాన్ని రోజు వారి అన్నంలో ఒక్కొక్క ముద్ద చొప్పున తింటూ ఉన్నట్లయితే ప్రశాంతమైనటువంటి నిద్ర పడుతుంది.
అంతేకాకుండా రోజు వాడుకునేటువంటి కొత్తిమీరతోనే నిద్ర తెప్పించుకోవచ్చు. కొత్తిమీరని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూచినట్లయితే ప్రశాంతమైనటువంటి నిద్ర పడుతుందట. అలాగే కొత్తిమీరని పచ్చడి కింద చేసుకుని ఏ రోజుకు ఆ రోజు కనుక తింటూ ఉన్నట్లయితే, అంటే నిలవ పచ్చళ్ళ కింద కాకుండా తింటున్నట్లయితే ఖచ్చితంగా ఎటువంటి అపాయకరము లేనటువంటి నిద్ర వస్తుంది. ఎటువంటి నిద్ర అంటే పాషాణాల వల్ల కానీ, విష జంతువుల వల్ల కానీ, లేదా మద్యము లాంటి మాదక ద్రవ్యాల వల్ల కానీ కలిగినటువంటి వికారాలకు కొత్తిమీర అనేటువంటిది, ధనియాలు అనేటువంటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ విషయాన్ని సిద్ధులు ఏనాడో చెప్పడం జరిగింది. ఎక్కువగా మందు తాగినటువంటి వారు, అంటే ఎక్కువగా సారాయి, మందు, పొగాకు లాంటి తాగేటువంటి వారు కొత్తిమీర లేదా ధనియాలని వివిధ రకాలుగా వాడుతూ ఉన్నట్లయితే సారాయి మందు మీద వ్యామోహం తగ్గిపోతుంది. అంటే ఆ మందు వాసన చూస్తే చిరాకు పడేటువంటి తత్వం ఏర్పడుతుంది. కాబట్టి కొత్తిమీర అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి నిద్రను కలిగించేటువంటి మూలికలలో ఒకటి. చాలామందికి ఒంట్లో బలం లేక, అంటే నరాల సంబంధమైనటువంటి రోగంతోనూ, ధాతుపుష్టి సరిగ్గా లేకుండా ఉండేటువంటి వారు, Elergy సంబంధించినటువంటి దోషాలతో కూడినటువంటి శరీరతత్వం కలిగినటువంటి వారికి సాధారణంగా నిద్ర పట్టదు. వీరికి రోజు బాదం పాలు కనుక భోజనం చేసిన తర్వాత కనుక తీసుకున్నట్లయితే సుఖప్రదమైనటువంటి నిద్ర కలుగుతుంది. కాబట్టి నిద్రకు సంబంధించి ఏకమూలిక యోగాలు ఉన్నాయి, అలాగే వివిధ రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి, అలాగే ఆసవారిష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం తీసుకోవలసినటువంటి ద్రవ్యాన్ని మన యొక్క శరీర పద్ధతికి లేదా శరీర తత్వానికి అనుసరించి మనం కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా సుఖమైనటువంటి గాఢ నిద్రను పొందుతారు అనేటువంటిది అందరూ ఒప్పుకోవలసినటువంటి విషయం. దీనికి సంబంధించి సిద్ధులు చెప్పినటువంటి చిట్కాలని మనము ఈరోజు చూసాం కదా. మరి అందరూ ఏ పని ఉన్నా సరే నిద్రకు మాత్రం సమయం కేటాయించాలి. నిద్ర ఒకరోజు పడుకోకుండా ఉన్నట్లయితే ఆ బాధ 3-4 రోజుల వరకు కూడా ఆ అలసట అనేటువంటిది పోదు. కాబట్టి జీవికి నిద్ర అత్యావశ్యకమైనటువంటి విషయం. కాబట్టి తమో గుణం ప్రధానమైనటువంటి జీవులలో నిద్ర అధికంగా ఉంటుంది. కాబట్టి జీవి యొక్క తత్వాన్ని నిద్రను బట్టి కూడా మనం చెప్పవచ్చు.
ఈ విధానమైనటువంటి లేదా ఈ రకమైనటువంటి ప్రకృతి వల్ల కలిగినటువంటి నిద్రను నిద్రాదేవత అనేటువంటి దేవత చేత పూజించటము అనేటువంటిది, రాక్షసుల కింద పూజించడం అనేటువంటిది మన సిద్ధ సంప్రదాయాలలో ఉంది. మరి ఈరోజు మాత్రం సిద్ధకు సంబంధించినటువంటి నిద్ర విషయంగా మనం మాత్రమే మాట్లాడుకున్నాము. మరొక ఎపిసోడులో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మరిన్ని కొత్త విషయాలతో వస్తాను. చూస్తూనే ఉండండి ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమం. నమస్కారం.